మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందే మీకు అందించుటకు నాకు కృపనుగ్రహించిన ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు అందించబడుతున్న ఈ దైవ వర్తమానాలను లైక్ చేస్తున్న వారికి, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా మీలో ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసి వస్తే చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ప్రస్తుతము మనం లెంట్లోనే ఉన్నాం. లెంట్లోని ఇరవై రెండవ రోజుకు మనం వచ్చి ఉన్నాం. ఈ పూట దేవుని వాక్యాన్ని మనము ప్రభు పాదముల ఎదుట ఆ సిలువనాథుడిని గుర్తు చేసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రములను మేకులతో సిలువ కొట్టి దాని మీద చేరాతును తుడిచివేసి మనకు అడ్డములు లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటికీ క్షమించి ఆయనతో కూడా మిమ్ములను జీవింపచేసెను. ఆయన ప్రధానులతోనూ అధికారులకు నిరా నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకొను వేడుకు వేడుకకు కనపరిచెను. పౌలు భక్తుడు కొలస్సీ సంఘానికి రాస్తూ ఈ పత్రికలో ఈ వచనములో ముఖ్యంగా ఈ రెండో అధ్యాయం పదిహేనవ వచనములో సిలువ ఎందుకు, సిలువ వల్ల ఉపయోగాలు ఏంటి, సిలువలో జరిగిన ఒక ఆధ్యాత్మికమైన విషయాన్ని తెలియజేశాడు. అదేంటంటే, సిలువే కనుక రాకపోతే, సిలువే కనుక ప్రభువు వేసుకొనకపోతే, సిలువ యొక్క యాగం అనేది జరగకపోతే మన అపరాధములు, శరీరమందు సున్నతి పొందక ఉన్న ఆ మృతి సంబంధమైన ప్రతిదీ కూడా దేవుడంట ఆ అపరాధములు అపరాధములు కానీ, దోషములు దోషములు కానీ, అడ్డములు అడ్డములు కానీ మిగిలిపోయేవంట. వాటి విషయమై తీర్పు, వాటి విషయమై న్యాయస్థానము, వాటి విషయమై శిక్ష అన్నీ ఉండేవంట. కానీ సిలువ చేసిన పనేంటో తెలుసా? రాతపూర్వకంగా ఉన్న ఆ ఆజ్ఞలంట రుణాలు, విరోధముగా రాసిన పత్రాలు, అడ్డంకములు, చేరాతను తుడిచివేసి.
దాన్ని ఎత్తివేసి అపరాధములను క్షమించెను. ఇక్కడ నాకు ఒక మాట చాలా బాగా నచ్చింది. అలా చేయించడం వల్ల సిలువతో పాటు జయోత్సాహముగా ఉన్నట్లు, సిలువ మనకు జయోత్సాహము కలుగజేసినట్లు, మన అడ్డము లేకుండా అన్నాడు. సిలువ యొక్క సంతోషాన్ని, సిలువ యొక్క ఆనందాన్ని, అసలు సిలువ యొక్క ధ్యానాన్ని మనకి చేయనివ్వకుండా పెట్టే కొన్ని అడ్డంకులు ఉన్నాయి. దేవుడే కనుక సిలువ వేయకపోతే, సిలువ యజ్ఞము జరగకపోతే అడ్డంకులు అడ్డంకులుగానే ఉండేది. ఒక వ్యక్తి జీవితంలో అడ్డంకములు ఆటంకములు అనేవి ఏం చేస్తాయో తెలుసా? చదవండి ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇర్మియా ఆరు ఇరవై ఒకటి. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ జనుల మార్గమున నేడు అడ్డురాళ్ళు వేయబడు వేయుదును, తండ్రిలేమి కుమారులేమి అందరును అవి తగిలి కూలుదురు, ఇరుగు పొరుగు వారును నశించెదరు. మార్గములో అడ్డురాయి ఉందనుకోండి, ఎన్నిసార్లు మనం వెళ్తున్న గుమ్మాన్ని, దాటుతున్న గుమ్మాలను మనం తగిలి తూలి పడిపోలేదు. దేవుడంట కల్లెర్ర చేసి ఆ అడ్డంకులు తీసుకొని వారి జీవితంలోనంట తానే కొన్ని అడ్డంకులుగా రాళ్లుగా పంపిస్తాడంట. ఎలాగైతే ఒక రాయి కాలుకు తగిలితే మనిషి వెళ్తున్న వ్యక్తి తూలి పడిపోతారో, అడ్డంకులు మనుషులను పడవేస్తుంది, కూలివేస్తుంది, పడగొట్టేస్తుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అందుకనేనంట దేవుడు మనకు అడ్డంకులు లేకుండా శిలువ యాగము చేసెను. ఇది మన ఈరోజు అంశముగా. మనకున్న అడ్డంకులు ఏంటి? ఒకటి అడ్డంకులు తెలుసుకోవాలి, ఆ అడ్డంకులు తీసివేస్తే కలిగే ప్రయోజనాలు తెలుసుకోవాలి. ఈరోజు మన అడ్డంకులు ఏంటో, దానివల్ల తీసివేసుకుంటే జరిగే ఆ యొక్క ప్రయోజనాలు ఏంటో ఒక రెండు మూడు అనుభవాలు మీ ముందు పెట్టి ముగించేస్తాను. యాభై తొమ్మిదవ యెషయా గ్రంథం, యెషయా గ్రంథము యాభై తొమ్మిది మొదటి రెండు వచనాలు. రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కొరసు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. పన్నెండవ వచనం కూడా, మేము చేసిన తిరుగుబాటు క్రియలను మీ ఎదుట విస్తరించుచున్నవి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మాకు దోషములు మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. వినండి, ఈ రెండు వచనాలు మనం ఏం చూసుకోవచ్చు అంటే, మనకు అడ్డంగా ఉన్నది ఏంటో తెలుసా? మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చింది. మొదటి యొక్క అడ్డంకము దోషం. ఈ దోషము అనేది పాప యొక్క నైజపు స్వాభావికం.
పాపము యొక్క బాల్య దశ అని కూడా దీన్ని పిలవచ్చు. మనుష్యుల యొక్క దోషం, పాప దోషము, శాప దోషము, ఇవన్నీ దోషాల్లో కొన్ని అనుభవాలు. దేవుడంట వినాలనుకుంటున్నాడు, రక్షించాలనుకుంటున్నాడు. ఆయనను వినకుండాను రక్షింపకుండాను చేసేది మన పాపాలు. మరి ఒకవేళ దేవుడు మన దోషములు కనుక తీసివేస్తే జరిగేదేంటి? ఆయన మన ప్రార్థన వింటాడు, మనకు రక్షణను ఇస్తాడు. ఆయన మన ప్రార్థన వినేటట్లుగా చేసేది సిలువ యాగము. సిలువ మన ప్రతి పాపములను ఆయన కలువరి రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి మనందరి జీవితములో సిలువ మనకు దేవుని యొక్క రక్షణను, ఆయన స్వరం మన స్వరం ప్రభువుకి వినబడేటట్లు ఒక జయోత్సాహమైన కార్యాన్ని జరిగిస్తుంది అని చెప్పడానికి ఏమాత్రము సందేహం. కాబట్టి దీన్ని ఎక్కువ నేను వివరించను, వివరించడం కూడా మనకి సబబు కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి మనిషి యొక్క దోషములంట అడ్డముగా ఉన్నాయి. అందుకని ఆశీర్వాదం లేదు, దేవుని కనికరము దయ లేదు. ఈ రోజైనా నా దోషములు అడ్డంకుములు తీసివే ప్రభు అంటే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు కార్యములను జరిగిస్తాడు. ఇక రెండవది మనం చూస్తున్న వారమైతే జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు. అప్పుడు నాతో ఇట్లా నేను జెరుబ్బాబెలునకు ప్రత్యక్షము జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమై యెహోవాకు ఇదే, శక్తి చేతనను బలము చేతనను కాకను నా ఆత్మ చేతను ఇది జరిగినని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానువు? నీవు చదును భూమి నగుదువు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు సరాయి తీసుకుని పెట్టించెను. యెహోవాకు మరలా నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి, అతని చేతులు ముగించెను. అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను మీ వద్దకు పంపి ఉన్నాడని మేము తెలుసుకుందుము. రెండవది పర్వతము అనే అడ్డంకులున్నాయి. పర్వతములు అనగా అడ్డాన్ని చూపిస్తున్నాయి. మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. మనం ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు, అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ జెరుబ్బాబెలు దేవుని మందిరాన్ని కట్టాలని బబులోను వారు పడగొట్టిన, కాల్చివేసిన ఆ మందిరాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలనుకుంటుండగా టోబియా, సన్బతులు, అక్కడున్న కొంతమంది మత నాయకులు ఎన్నో అడ్డులు పెడుతూ ఉంటారు. ఆ కాగితం ఉందా, ఈ కాగితం ఉందా, సో ఈరోజు మందిరం కట్టాలంటే మీకు నో సర్టిఫికెట్ ఉందా, లేదంటే ఎవరైనా అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉందా, ఎవరైనా మీకు ఇబ్బంది పెట్టారా అంటూ ఏమంటే ఎన్నో సర్టిఫికెట్లు అడుగుతూ ఉంటారు.
కొంతమంది ప్రారంభిస్తారు కానీ వాళ్ళ ఆటంకాలు భరించలేక ఈ రోజుకి మందిరాలు కట్టలేక, సేవ జరిగించలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏదైనా ఒక పని జరుగుతున్నప్పుడు పని అనే ఆటంకాలు జరుగుతూ ఉంటాయి, పని అనే అడ్డంకులు జరుగుతూ ఉంటాయి, అడ్డుబండలాగా నిలబడిపోతూ ఉంటారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీ ప్రతి పర్వతమా దేవుడు చదును భూమిగా చేస్తానంటున్నాడు, సాఫీగా చేస్తానంటున్నాడు. ఆయన కనుక అట్టి పని చేస్తే జరిగే అనుభవం ఏంటో తెలుసు. తొమ్మిదో వచనంలో ఏ జెరుబ్బాబేలు అయితే పునాది వేశాడో ఆ జెరుబ్బాబేలు యొక్క చేతి సహాయము చేతనే ఆ పనిని ముగిస్తాను. మన అడ్డంకులు తొలగిపోతే మన చేతులతోనే దేవుడు మన పనిని ముగించేటట్లుగా చేస్తాడు. కొంతమంది చూడండి, తండ్రులు ప్రారంభిస్తే కొడుకులు ముగిస్తారు, కొడుకులు ప్రారంభిస్తే మనవళ్ళు ముగిస్తారు, తల్లి ప్రారంభిస్తే తండ్రి ముగిస్తాడు. కొంతమంది వారి చేతులతో ముగింపు చూడలేము. వంట తల్లి ప్రారంభిస్తుంది, కానీ చివరాఖరికి వేరే వాళ్ళు వచ్చి దానికి చేయవలసిన వాటిని చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రారంభం ఒకటి, ముగింపు వేరైపోతూ ఉంటుంది. కానీ ఎవరైతే పునాది వేశారో వారి చేతిని ముగింపునిస్తాను. నీ అడ్డంకులు తిరిగిపోతే సిలువ మనకు చేసిన రెండో పని ఏంటో తెలుసా? మన చేతితో పనిని ముగించేటట్లు చేసింది. ఆ ఆశీర్వాదం వేరే ఎవరికి ఇవ్వడం ఎందుకు? నువ్వే కనుక నాకున్న ఆటంకాలన్నీ తీసివే ప్రభు అని ప్రార్థన చేసుకుంటే సిలువ అంట నీ ఆటంకాలు తొలగించడమే కాదు, నేను జయోత్సాహముగా ఎలా చేస్తో తెలుసా? నీ చేతితోనే ఆ పనిని ముగించినట్లుగా చేస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడోది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మల్ని పిలుచుచున్న వాని వలన కలగలేదు. కొలిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయును. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపునని ప్రభునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముచున్నాను. మిమ్మల్ని కలవరపెట్టుచున్న వాడు ఎవడనో వాడు తగిన శిక్ష భరించును. చూడండి ప్రియులారా, ఇక్కడ పరుగును అడ్డగిస్తున్నారు. ఇది ఆత్మీయ జీవితాన్ని చూపిస్తుంది. కొన్నిసార్లు పరుగు పట్టలేకపోవడానికి గల కారణం ఏంటంటే శరీరము సహకరించక. కొంతమంది పరిగెడుతూ ఉంటారు కదా, శరీరంలో ఉన్న నరాలు, ఎముకలు, కండరాలు ఆ పరుగుకి ప్రాక్టీస్ లేక ఆ పరుగుని ఏం చేయలేకపోతారంటే ముగింపు లేకపోతారు. అంటే ఆత్మేమో పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, నీ ఆత్మీయ జీవితాన్ని పరిగెత్తించు, నీ ఆత్మీయ అనుభవాలను పరిగెత్తించు, వాక్యములో ఎదుగు, వాక్యము ద్వారా బలపడు అంటుంటే శరీరమేమో ఏమక్కర్లేదు కూర్చో, నువ్వు అలసిపోయో అని అంటూ ఇక్కడ ఒక శరీరానికి ఆత్మకును మధ్య జరుగుతున్న యుద్ధాన్ని చూపిస్తున్నాడు. శరీరమేమో ఏమక్కర్లేదు, ఈసారి ఓడిపోయినా పర్లేదు అంటూ మనిషిని కూర్చోబెడుతుంటే ఆత్మేమో నువ్వు పరిగెత్తాలి, నీ ఆత్మీయత బాగుండాలి, నీ భక్తి బాగుండాలి, నీవు బాగా దేవుళ్ళో ఎదగాలి అంటూ ఆత్మేమో. అందుకని అంటాడు పౌలు భక్తుడు, నీ ఆత్మీయ పరుగుని ఎవడు ఆపాడు?
సత్యమునకు విధేయులు కాకుండా మీరు ఎవరిని అడ్డగించారు? ఈరోజు సత్యమనే వాక్యాన్ని ఆత్మ విని అనేకులను ఈ శరీరం అని దాన్ని లోబరుచుకుంటుంటే, ఈ యొక్క శరీరమేమో మనం చేసే నామకార్థ భక్తి వల్ల ఏం అక్కర్లేదని చెప్పి బలహీనం చేస్తుంది. అందుకని ఆత్మ సంబంధమైన అనుభవాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది. మొబైల్కి ఇచ్చిన ప్రాముఖ్యత బైబిల్కి ఇస్తే ఎంత బాగుంటుంది. నేను ఒకసారి ఒక కార్టూన్ చూశాను. అదేంటంటే, రోజు మొబైల్ చూసే వ్యక్తి రోజు ఎక్కడికి వెళ్ళినా, కూర్చున్నా, లేచినా, తింటున్నా ఈ బైబిల్నే చదివితే ఎంత బాగుంటుందండి. గంటలు గంటలు మొబైల్కి మనం అవకాశం ఇచ్చి ఏం సంపాదించాం? కానీ అదే వ్యక్తి మొబైల్ స్థానంలో బైబిల్ పెట్టి చూస్తే ఎంత గొప్ప ఆత్మీయత అనిపించిందో, ఎంత ముచ్చట అనిపించిందో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ శరీరాన్ని అడ్డగించే వాటిని పక్కన పెట్టు, నిన్ను ఆత్మీయంగా బలపరిచే బైబిల్ని చేత పట్టుకో. నేను అడ్డగించేదేంటి? బద్ధకమా, నీరసమా? బైబిల్ పట్టుకుంటే ఏమైనా అనుకుంటారన్నా? ఏ మొబైల్ పట్టుకుంటే నిన్నేం అనుకోరా? గమనించండి, ఇలాంటి ఆలోచనలను పక్కన పెట్టగలిగితే నిన్ను సత్య సర్వసత్యంలోనికి ఈ బైబిల్ నడిపిస్తుంది, దేవుని రాజ్యానికి దగ్గర చేస్తుంది. ఇంకో చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయం నాలుగో వచనం. ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనం. ఇక్కడ మన దేవుడు మనకున్న అడ్డంకులన్నిటిని గురించి మాట్లాడుతూ ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయము నాలుగవ వచనం, ఆలకించుము, ఈ దినమున నేను మీ చేతు సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. అంటే చేతి సంకెళ్ళు అడ్డంగా ఉన్నాయి, నేను మీ చేతు సంకెళ్లను తీసి నిన్ను విడిపించేదను. నాతో కూడా బబులోనికి వచ్చుట మంచిదని నీకు తోచిన యెడల రమ్ము, నేను నిన్ను భద్రంగా కాపాడేదను. అయితే బబులోన్లో నాతో కూడా వచ్చుట మంచిది కాదని నీకు తోచిన యెడల రావద్దు. దేశమంతయు మీకు అడ్డము లేదు, ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో అక్కడ వెళ్ళుట మంచిదని నీకు తోచున్నదో అక్కడికి వెళ్ళుము. దేవుడు సంకెళ్లను తీసివేస్తే మన యొక్క దేశములో ఏది నీకు అడ్డు రాకుండా, దేశస్థులు, మతస్థులు, కులస్తులు, ప్రాంతస్తులు అడ్డు రాకుండా దేశములో ఎక్కడనైనా సరే నీకు అడ్డు లేకుండా నేను చూసుకుంటాను. నీ చేతి సంఖ్యలు తీస్తున్నాను, ఇదిగో బబులోనికి రావడం మంచిది నాతో రా, నేను నిన్ను భద్రంగా కాపాడుతాను. అలా కాదు, నేను బబులోనికి రాను, వేరొక దిక్కుకి వెళ్తా అంటావా, వెళ్ళు. దేశములో నీకు అడ్డం అనేది లేకుండా ఎక్కడికి వెళ్ళినా నీ దృష్టికి అనుకూలమైనది చేస్తాను. మన దృష్టికి ఏది అనుకూలంగా అది ఎందుకు చేయలేకపోతున్నామంటే మనము ఒక సొంత నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నాం.
ఇప్పుడు యెహోషువ అంటాడు కదా ఇరవై నాలుగు పదిహేను యెహోషువ గ్రంథంలో, ఇదిగో మీరేం కోరుకుంటారో కోరుకోండి, నేనైతే యెహోవాని దేవుడిగా చేసుకుంటాను, మీరు బయలుకి వెళ్తారా వెళ్ళండి. వాళ్ళు అటు కాకుండా ఇటు కాకుండా ఆగిపోవడం వల్ల ఉపయోగం లేదు. ఏదైనా ఒక నిర్ణయం, ఒక తీర్మానం. మన జీవితంలో తీర్మానాలే మన భవిష్యత్తును, తీర్మానాలనే మన కుటుంబం, మన యొక్క వ్యవస్థను ముందుకు సాగిస్తుంది. కాబట్టి మన జీవితంలో నాలుగు రకాలైన అడ్డుల గురించి ప్రభు మాట్లాడారు. దోషము, పాప దోషము అనే అడ్డంకులు తీసివేస్తూ ప్రభు మన ఆలకిస్తాడు. పర్వతము అనే అడ్డంకులు తొలగిపోతే దేవుడు చదును భూమిగా చేసి నీ చేతితోనే దాన్ని పని ముగిస్తాడు. పరుగు అనే ఆత్మీయమైన వాటిని అడ్డగించుకోకుండా సత్యమునకు విధేయులు అవ్వాలి. నాలుగవది, మన సంఖ్యలను దేవుడు తీసివేసి నీకు స్వేచ్ఛనిచ్చినప్పుడు దేశంలో ఏది కూడా నీకు ఆటంకం లేకుండా దేశాన్ని నీకు స్వాస్థ్యం చేస్తాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా నేను ఇస్తానని, ఇనప దండముతో ఇలా అనుభవాన్ని ఇస్తానని కీర్తన రెండో అధ్యాయం చెప్పినట్లుగా. ఎందుకు ఇవన్నీ అంటే నీలో ఉన్న ప్రతి అడ్డంకులు తొలగిపోవాలి. ఎందుకని యేసు కల్వరి శిలువలో నీ కొరకు మరణించాడు. ఆయన మరణాన్ని సిలువను గుర్తు చేసుకొని నా అడ్డంకులన్నీ తొలగించు ప్రభు అని చిన్న ప్రార్థన చేయగలిగితే ఆయన పరలోక రాజ్యానికి ఏది అడ్డు రాకుండా నేను ఆయన రాజ్యానికి వారసులు చేయాలని ఇష్టపడుతున్నాను. నాతో కలిసి లెంటలోని ఇరవై రెండవ రోజు, తండ్రి నీ రాజ్యములకు నేను వారసులు కావాలి. ఏమన్నా అడగలేదా? పక్కన ఉన్న కుడివైపు ఉన్న దొంగ వెంటనే ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది. నిజంగా ఆ పరలోక రాజ్యాన్ని నీవు నిన్ను స్వతంత్రించుకోవాలని చిన్న ప్రార్థన చేద్దామా? రండి. పరిశుద్ధుడా, ప్రేమమయానికే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయి. లెంటలోని ఇరవై రెండవ రోజు ఆశీర్వాదం మాకును నాయనా, మా అడ్డంకులను తొలగించుటకు నీ కృపను అనుగ్రహించి మేలుతో నింపండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం లెంటలోని ఇరవై రెండవ రోజు దీవెన ఆశీర్వాదం దేవుడు మనకిని మన కుటుంబాలకు సర్వ సమృద్ధిగా అనుగ్రహించును గాక. అందరికీ మరణాత.